Hello అండి, అనంతపురం జిల్లా ఎంతో అభివృద్ధి చెందింది చంద్రబాబు గారి పాలనలో, ఇప్పుడు బీడు పట్టిపోయింది జగన్మోహన్ రెడ్డి పాలనలో.
నమస్తే అండి.
ఈ రెండు పాలనలో ఇప్పుడు మనం ఎవరిని ఎంచుకుందాం, మళ్ళీ రాబోయే ఎన్నికల్లో ఎవరికి అధికారం ఇద్దాం, ఎలా విశ్లేషిస్తారు?
ఒకటండి, అనంతపురం జిల్లా కరువు జిల్లాగా పేరున్న జిల్లాని కార్లసీమ జిల్లాగా మార్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే గతంలో అనంతపురం జిల్లాని ఎన్టీ రామారావు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళ సొంత జిల్లాగా భావించి అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనంతపురం జిల్లాలో మొత్తం మా అరాచక శక్తులతో నిండిపోయింది. రౌడీజాలతో, గూండాయిజాలతో, అదేవిధంగా భూ కబ్జాలతో ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆపేసి కనీసం అక్కడుండే పరిశ్రమలను కూడా వెళ్ళగొడతా ఉన్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అనంతపురం జిల్లా ప్రజలారా ఆలోచించండి ఒక్కసారి. గతంలో చంద్రబాబు నాయుడు గారు మనకేం చేశారు మన జిల్లాకి? దేశంలోనే అతిపెద్ద ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని కియాని మన అనంతపురం జిల్లాకి తీసుకొని వచ్చారు. అదేవిధంగా Anantapuram Hindupuram urban development authority ఏర్పాటు చేసి మన అనంతపురం జిల్లా అభివృద్ధికి బాటలు వేశారు. అదేవిధంగా మూడు వేల ఆరు వందల తొమ్మిది కోట్లతో సౌర విద్యుత్ ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు. అదేవిధంగా పదహైదు వేల నూట తొంభై ఒక్క కోట్లతో పవన విద్యుత్ ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు. అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీ మన అనంతపురంకి తీసుకొని వచ్చారు. అదేవిధంగా ఎన్ఏసిఎన్ మన అనంతపురంకి తీసుకొని వచ్చారు. ఇవే కాకుండా మన జిల్లాలో లక్షకు పైగా పంట కాలువలు త్రవ్వారు. అదేవిధంగా మన జిల్లాని ఒక ఉద్యానవనం హబ్గా తయారు చేశారు. అదేవిధంగా తొమ్మిది వేల తొంభై కోట్లు సాగునీటి ప్రాజెక్టుల కోసం మాత్రమే మన జిల్లా కోసం ఖర్చు పెట్టారు. ఐదు వందల ఐదు వందల యాభై ఏడు కోట్లతో వెయ్యి ఎనిమిది వందల యాభై ఆరు కిలోమీటర్ల రోడ్లు వేపించారు మన జిల్లాలో. ఇవి మాత్రమే కాకుండా డ్రిప్ ఇచ్చారు. ఆ రోజు డ్రిప్ ఇచ్చి మన రైతులను ఆదుకున్నారు. అదేవిధంగా ఒకప్పుడు కనీసం నీళ్లు లేని దాంట్లో ఒక జలకలగలు హాంద్రి హాంద్రిని గాలేరు నగరి వీటి ద్వారా హంద్రీనీవా ద్వారా ముఖ్యంగా నీళ్లు పారించారు. ఆ విధంగా ప్రతి ఒక్క చెరువుకు నీళ్ళు అందించారు. గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేశారు. దీని ద్వారా ఎన్నో ఏళ్ల నుంచి దా నీటి సమస్య ఉన్న అనంతపురం జిల్లాలో నీళ్లుని పారించారు. గోదావరి కృష్ణా జలాల్ని పారించారు. ఇది చంద్రబాబు నాయుడు గారు చేసింది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన జిల్లాలో చేశారు. అనేక కంపెనీలు తీసుకొని వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మన జిల్లాకు ఒక కంపెనీ అన్న తీసుకొని వచ్చాడా? మనం పద్నాలుగు స్థానాలకు గాను పన్నెండు స్థానాలు ఇచ్చాం కదా జగన్మోహన్ రెడ్డి గారికి. ఏం ఒక్కటన్నా పరిశ్రమ ఎక్కువ తీసుకొని వచ్చాడా? ఒక్క యూనివర్సిటీ అన్నా తీసుకొని వచ్చాడా? ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్నా పూర్తి చేశాడా? ఒక్క కిలోమీటర్ అన్నా రోడ్డు వేశాడా? ఆలోచించండి అనంతపురం జిల్లా ప్రజల్లారా. అనంతపురం జిల్లాకి అభివృద్ధి చెందిందంటే అది తెలుగుదేశం హయాంలో మాత్రమే అభివృద్ధి చెందింది. రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మళ్ళీ అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఓటేసి మన అనంతపురం జిల్లాను అభివృద్ధి చేసుకున్నాం. ఎందుకంటే మనం ఈ జగన్మోహన్ రెడ్డి గారికి పన్నెండు స్థానాలు ఇస్తే కనీసం పట్టించుకోకుండా మన జిల్లా నుంచి జాకీ అనే పరిశ్రమను తరింగొట్టాడు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆపేశాడు, డ్రిప్పు పైన సబ్సిడీ ఎత్తేశాడు. ఆలోచించే మన రైతులను ఆదుకోలేదు. మన యువతకి ఈరోజు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకు వలసలు వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా రీసెంట్గా మన జిల్లా నుంచి రైతులు బెంగళూరుకు పనికెళ్ళొస్తూ మధ్యలో పెనుగొండ దగ్గర యాక్సిడెంట్ అయి చనిపోయారు. అలాంటి వాళ్ళ చావులకు కారణమయ్యాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ వలసలకు చెక్ పడాలంటే చంద్రబాబు గారు రావాలి. ఆలోచించి ఈసారి అనంతపురం జిల్లా ప్రజలు అనంతపురం జిల్లా అభివృద్ధి కోసం రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికలు మే పదమూడో తేదీ తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపిద్దాం. తెలుగుదేశం పార్టీ ఓటేస్తే ఆటోమేటిక్గా మన అనంతపురం జిల్లా అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. మన రైతులకి ఇక్కడే పంటలు పండించుకునే దానికి నీళ్లు వస్తాయి, డ్రిప్పు పైన సబ్సిడీ వస్తుంది, మన జిల్లా మళ్ళీ ఉద్యానవనం హబ్గా మారుతుంది. అదేవిధంగా ఆటోమొబైల్ హబ్గా కియా లాంటి అనేక పరిశ్రమలు వస్తాయి. ఈ విధంగా మనం ఇక్కడ చదువుకునే యువతకి ఇక్కడే ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆలోచించండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం, అనంతపురం జిల్లా అభివృద్ధి కోసం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నాం, అనంతపురం జిల్లాను అభివృద్ధి చేసుకున్నాం. ఆలోచించండి అనంతపురం జిల్లా ప్రజలారా.